Hello everyone, welcome back to my channel. This is Deepthi. ఈరోజు వీడియోలో మన లేడీస్ అందరికీ కూడా చాలా చాలా హెల్ప్ అయ్యేటటువంటి ఒక వీడియో అనమాట. సో ఈరోజు నేను నా వీడియోలో ఈరోజైతే ఒక కేక్ ఆర్డర్ అనమాట. సో నేను ఆ కేక్ ఆర్డర్ని చేస్తూ మీకైతే కొన్ని కొన్ని టిప్స్ అయితే ఇవ్వబోతున్నాను. ఎవరైతే ఇంట్లో ఉండి ఈజీగా మనీ సంపాదించాలి అనుకుంటున్నారో సో వాళ్ళకైతే ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. సో మీరైతే కనుక ఈ వీడియో ఓపెన్ చేసినట్లయితే అస్సలు స్కిప్ చేయకోకుండా వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనలో చాలామంది అనుకుంటాము ఇంట్లోనే ఉండాలి కానీ మనీ సంపాదించాలి, ఎంతో కొంత అయితే సంపాదించుకోవాలి, మనకంటూ ఓన్గా ఎంతో కొంత ఎర్న్ చేయాలి అని అయితే చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి. సో దానికోసం అయితే నేను కూడా అలాగే ఆలోచించేదాన్నండి. అలాగే ఆలోచించి యూట్యూబ్లో సెర్చ్ చేసి సెర్చ్ చేసి నెంబర్ ఆఫ్ అయితే నేను ట్రై చేశాను. ఒకటి రెజిన్ ఆర్ట్ ట్రై చేశాను, అండ్ ఆ తర్వాత వీడియో ఎడిటింగ్ అని చెప్పి, అండ్ యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశాను. బట్ ఎందులో కూడా అంత సక్సెస్ అయితే నాకు అనిపించలేదు. ఈవెన్ యూట్యూబ్ కూడా అంత ఈజీ అయితే కాదండి. యూట్యూబ్ స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి అని చాలామంది చెప్తూ ఉంటారు కానీ బట్ యూట్యూబ్ అనేది ఏంటంటే ఒకటి హార్డ్ వర్క్ ఉండాలి, at the same time luck కూడా ఉండాలన్నమాట. ఎంత హార్డ్ వర్క్ చేసినా కొంతమందికి లక్ అనేది కలిసి రానప్పుడు అది రీచ్ అనేది ఉండదు. సో యూట్యూబ్ కూడా లక్తో డిపెండ్ అయి ఉంటుందన్నమాట. బట్ ఏంటంటే యూట్యూబ్ అనేది కూడా మంచి ప్లాట్ఫామే. బట్ ఏంటంటే చెప్తున్నాను కదా, అది లక్ అనేది ఉంటే మనం within seconds or fraction of సెకండ్స్లో కూడా సెలబ్రిటీ, I mean మనం బాగా రెస్పాన్స్ వచ్చేస్తుంది అనమాట. బట్ నాకు దేంట్లోనే రెస్పాన్స్ అయితే రావట్లేదు, I mean success అయితే రావట్లేదు అని చెప్పి నేను సర్చ్ చేసి సర్చ్ చేసి సర్చ్ చేసి ఒక చోట స్ట్రక్ అయ్యాను. అది ఏంటి అంటే ఇంట్లోనే cakes అవి బేక్ చేసుకోవచ్చు అనే దాని దగ్గర అయితే స్ట్రక్ అయ్యాను అనమాట. బట్ అప్పుడు దాకా నేను cakes కోసం తెలుసు, ఎందుకంటే cakes అంటే ఆల్మోస్ట్ మన ఇంట్లో అందరం కూడా బర్త్డేస్కి cakes అయితే తెచ్చుకుంటాము, సెలబ్రేట్ చేసుకుంటాము, అక్కడ వరకు అయితే తెలుసు. కానీ ఇంట్లోనే cakes చేస్తూ ఇది ఒక బిజినెస్ కింద స్టార్ట్ చేయొచ్చు అనేది అయితే నాకు తెలిసినప్పుడు నేను ఇంకా అసలు ఆగలేదనమాట. సో సర్చ్ చేశాను. సర్చ్ చేసి అండ్ సర్చ్ చేయడమే కాదు, వెంట వెంటనే నేను ఏదైనా చేయాలి అంటే వెంట వెంటనే చేస్తూ ఉంటాను అనమాట. సో దానికోసం సర్చ్ చేసి సర్చ్ చేసి ఒక 2 మంత్స్ అయితే దానికైతే బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేశాను. సో గ్రౌండ్ వర్క్ చేసి ఏంటి అనేది తెలుసుకొని నేనైతే ఇంట్లోనే చిన్న చిన్నగా, అంటే ఫస్ట్లో మనం స్టార్ట్ చేయాలి అంటే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఏం ఎక్విప్మెంట్ కావాలి ఏంటి అని చెప్పి. ఎక్విప్మెంట్స్ ఏమి కొనాల్సిన అవసరం లేదు. జస్ట్ మన కిరాణా షాప్లో నార్మల్గా మన షాప్స్ ఉంటాయి కదా, ఇంటి దగ్గర ఉండే షాప్స్లో ఒక బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఆ రెండు ఉంటే సరిపోతుంది ప్రస్తుతం. అంటే మనం జస్ట్ ప్రాక్టీస్ కోసం అనమాట. ఆ రెండిటితోనే నేనైతే ఆ రెండు తెప్పించుకొని బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా తోటి నేను ఇంట్లోనే నార్మల్గా కేక్ టిన్స్ కానీ బీటర్ కానీ ఏమీ లేకుండా నార్మల్గానే నేను మిక్సీ జార్లో వేసి cakes ఒక చిన్న స్పాంజ్ అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. కేకు బాగా వచ్చింది. వచ్చేసరికి కొంచెం ఏదో ఎక్కడో తెలియని ఒక హోప్ అనమాట. ఓకే, నేను చేయగలను అని చెప్పి ఇంక అక్కడి నుంచి కేక్ అనేది మిక్సీ జార్లో కాదు, ఒక ఎలక్ట్రిక్ బీటర్ అనేది ఉండాలి, కేక్ టిన్ పర్ఫెక్ట్గా ఉండాలని కూడా తెలుసుకున్నాను. సో అప్పుడు నేను తక్కువ బడ్జెట్లో, తక్కువలోనే నాకు కేక్ సంబంధించిన మెటీరియల్స్ కావాలి అని చెప్పి అమెజాన్లో సెర్చ్ చేస్తే అమెజాన్లో నాకు జస్ట్ 1500కి మొత్తం cake tins, cake electric beater, కొన్ని కేక్ సంబంధించిన మొత్తం ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ, టర్న్ టేబుల్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా 1500కి వచ్చేస్తున్నాయి. సో ఓకే, 1500కి మన బడ్జెట్లో వచ్చేస్తున్నాయి కదా అని చెప్పి నేనైతే అమెజాన్లో ఆర్డర్ పెట్టేశాను. సో మనకి స్పూన్స్ అంటే మెజరింగ్ స్పూన్స్ ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో అవన్నీ ఆర్డర్ పెట్టిన తర్వాత నేనైతే ఎలక్ట్రిక్ బీటర్తో మళ్ళీ పర్ఫెక్ట్గా ఒక స్పాంజ్ అయితే ప్రిపేర్ చేశాను. అసలు మిక్సీలో చేసిన దానికి అలా ఎలక్ట్రిక్ బీటర్తో చేసిన దానికి స్పాంజ్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో ఇంకొంచెం హోప్ పెరిగింది నాకు, ఓకే నేను చేయగలను అని చెప్పి. ఇంకక్కడి నుంచి ఏంటంటే యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను. అసలు కేక్ స్పాంజెస్ ఎన్ని రకాలు ఉంటాయి, ఏంటి అసలు what is what, cream అనేది ఎలా తయారు చేస్తారు అనేది ఇంకా నెక్స్ట్ నుంచి చూడడం స్టార్ట్ చేశాను. బట్ ఏంటంటే ఎన్ని వీడియోస్ చూసినా కూడా అందరూ ఏంటి అంటే అన్ని వీడియోస్ అన్నీ క్లియర్గా చెప్పరు, మనకి డౌట్స్ అనేవి ఉంటాయి. బట్ యూట్యూబ్లో నేను ఏం చేసేదాన్నంటే డౌట్స్ వచ్చినప్పుడు వాళ్ళని కామెంట్ చేస్తాం, బట్ నో రెస్పాన్స్ అనమాట. ఏం ఉండదు, జస్ట్ మనకి ఒక డౌట్ వచ్చి ఆగిపోదు కదా, నెంబర్ ఆఫ్ డౌట్స్ వస్తూనే ఉంటాయి, వాటన్నిటికీ ఎవ్వరు రెస్పాండ్ అవ్వరు. మహా అయితే ఒక దానికి ఇస్తారు, రెండు దానికి ఇస్తారు, అసలు ఇవ్వరనమాట. సో అలా కాదు అని చెప్పి ఎవరైనా నేర్పిస్తారా అని సెర్చ్ చేశాను. సో ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పి నేను చూశాను, అది జాయిన్ అయ్యాను, నేర్చుకున్నాను. బట్ అలా చేసినా కూడా నాకు ఎందుకో తెలియని సాటిస్ఫాక్షన్ అసలు లేదనమాట. ఓకే పర్లేదు, ఎంతో కొంత నేను కేక్ చేయగలిగాను, ఓకే, బట్ ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలని చెప్పి నేనైతే ఒక 2 మంత్స్లోనే ఇదంతా కూడా నేను ఒక పర్ఫెక్ట్గా ఒక కేక్ చేసింది అంటూ ఉంటే 2 మంత్స్లోనే. కావాలంటే మీకు ఇక్కడ నేను ఫస్ట్ ఫస్ట్ నేను చేసిన కేక్ పిక్ మీకు 1 by 1 ఇక్కడ మీకు కింద పెడుతూ ఉంటాను అనమాట. అసలు పిచ్చి పిచ్చి cakes అనమాట. ఫస్ట్ ఫస్ట్ నేను మా పాప బర్త్డే కోసమే చేసింది అయితే అది కేక్ అనుకోకూడదు అనమాట, దెబ్బరొట్టు అనుకోవచ్చు సింపుల్గా చెప్పాలంటే. అలా చేసిన అయినా కూడా డిసప్పాయింట్ అయితే అవ్వలేదు. ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా కానీ చేస్తూ చేస్తూ ఉన్నా మొత్తానికైతే నేను ఒక 2 మంత్స్లో cakes పర్ఫెక్ట్గా క్రీమ్తో చేయడం స్టార్ట్ చేసేసాను అనమాట. చేసిన తర్వాత నేను వాట్సాప్లో స్టేటస్ పెట్టాను, నేను ఇలా హోమ్ బేకింగ్ చేస్తున్నాను, ఎవరికైనా cakes కావాలంటే నేను చేస్తాను అని చెప్పి. ఇలా పెట్టగానే వెంటనే అప్పుడు డిసెంబర్ సీజన్ స్టార్ట్ అయింది కరెక్ట్గా. నేనైతే ఇది గ్రౌండ్ వర్క్ అంతా 2 మంత్స్ పట్టింది అన్నాను కదా, అక్టోబర్ నవంబర్ ఈ 2 మంత్స్లోనే నేను cakes కోసం తెలుసుకోవడము, క్లాసెస్ తీసుకోవడము, నేర్చుకోవడము ఇదంతా చేసేసాను అనమాట. చేసేసేయడము, నేర్చుకోవడం, ప్రాక్టీస్ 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 అనమాట. 2 మంత్స్లో చేసేసి ఇంకా డిసెంబర్ 1 రాగానే టంగమని పెట్టేశాను అనమాట స్టేటస్. సో ఇలా పెట్టంగానే మా ఫ్రెండ్ అయితే డిసెంబర్ 15కి ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. బట్ నాకు చూడాలి ఇంకా టెన్షన్ మామూలుగా లేదనమాట. మొత్తానికి కేక్ అయితే చేసేసాను, ఇచ్చేసాను. బట్ ఫీడ్బ్యాక్ వచ్చేసి కేక్ అంతా బాగుంది కానీ కావాలంటే మీకు కేక్ ఇమేజ్ అయితే మీకు దొరికితే కనుక మీకు పెడతాను. కేక్ అంతా బాగుంది, బట్ అది చాక్లెట్ కేక్ అనమాట. లిటిల్ బిట్ చేదుగా ఉంది అని చెప్పేసి అని చెప్పారనమాట. ఓకే, ఏం చేయాలి నాకు అర్థం కాల. ఫస్ట్ ఆర్డర్ బాగుంది అని అన్నారు, బట్ కొంచెం చిరుచేదు వచ్చింది చాక్లెట్ కేక్ అన్నారు. అండ్ ఆ తర్వాత నేను ఇంట్లోకే ఒకసారి క్రిస్మస్ అనమాట, డిసెంబర్ కాబట్టి క్రిస్మస్ కోసం ఇంట్లోకి నార్మల్గా కేక్ చేశాను. ఆ కేక్ మా అక్క వాళ్ళ పిల్లలు తిన్నప్పుడు కూడా పిన్ని చేదుగా ఉంది కేకు అని చెప్పేసి అని అన్నారు. ఏంటి, నేను క్లాస్ తీసుకున్నాను, ట్రైనింగ్ తీసుకున్నాను, అంటే ఆన్లైన్ ట్రైనింగ్ తీసుకున్నాను అనమాట. అయినా సరే ఎందుకు వాళ్ళు చెప్పింది యాజ్ it is చేశాను, అయినా కూడా ఎందుకు చేదొచ్చింది నాకు అసలు అర్థమయ్యేది కాదనమాట. ఏంటి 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 పిచ్చి పట్టేసేది అనమాట నాకైతే. ఇంకా ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఇంకా నేనైతే అసలు ఆ హోప్ అయితే వదులుకోదలుచుకోలేదు, బట్ చేయాలి అనే ఒకటి ఉంది కదా, అందుకని చెప్పి నేను నేర్చుకొని చాలా చాలా ఇంకా చూసి చూసి నెంబర్ ఆఫ్ వీడియోస్ చూడడము, ట్రై చేయడము. మనకి ఇంట్లో ట్రై చేస్తున్నాము అంటే ఇంకా అది వేస్ట్ అవ్వదు, ఎందుకంటే పిల్లలు తింటారు కదా. సో అలా ట్రై చేసి చేసి మొత్తానికైతే నేను cakes సక్సెస్ఫుల్గా ఎక్కడ దాకా వచ్చానంటే, నేను ఒక కేక్ని వీట్ ఫ్లోర్తో, అది కూడా నా ఓన్గా వీట్ ఫ్లోర్తో, ఇంతవరకు మీకు యూట్యూబ్లో ఎక్కడా కూడా కూల్ cakes వీట్ ఫ్లోర్తో కూల్ cakes చేసిన ఛానల్ అనేది ఎక్కడ మేబీ ఉండుండదు. ఫస్ట్ టైం అంటే నేను మాత్రమే చేస్తాను అనమాట. అంటే ఈ ఛానల్లో అయితే నేనైతే cakes పోస్ట్ చేయట్లే, కానీ నాది ఇంకొక ఛానల్ ఉందండి, దియాస్ cakes అని. ఒకవేళ ఎవరైనా తెలియకపోతే వెళ్ళి చూడొచ్చు. చాలా చాలా క్లియర్గా వీట్ ఫ్లోర్తో, ఇప్పుడు మీకు చూపిస్తున్న కేక్ కూడా వీట్ ఫ్లోర్తో చేస్తుంది అనమాట. ఇది కూల్ కేక్ చేస్తున్నాను నేను యాక్చువల్గా 1 kg cool cake. ఇది ఆల్రెడీ ఆ ఛానల్లో ఎలా చేయాలి అని క్లియర్గా పోస్ట్ చేసేసానండి. బట్ ఈ ఛానల్లో అయితే ఎప్పుడు కూడా నేను cakes కోసం అయితే వేయట్లేదు, ఎందుకంటే అంత రీచ్ రావట్లేదు, ఎందుకు వేస్ట్ అనిపించింది. బట్ ఎందుకో వెయ్యాలనిపించింది, ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పి నేనైతే ఇదంతా చెప్తాను అనమాట. ఒకవేళ ఎవరైనా హోమ్ బేకర్గా హోమ్ బేకింగ్ నేర్చుకోవాలి పర్ఫెక్ట్గా అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తాను. అట్ the same time ఇంకొక ఛానల్ ఉందన్నమాట. ఒకవేళ ఆ ఛానల్ కనుక ఫాలో అవ్వాలి, కంప్లీట్గా వీట్ ఫ్లోర్తో మీరు నేర్చుకోవాలి అనుకుంటే కనుక ఆ ఛానల్ ఫాలో అవ్వచ్చు. లేదు అంటే నాకు మెసేజ్ కూడా చేయొచ్చు, వాట్సాప్ ఓన్లీ అనమాట. నేను మీకు హెల్ప్ చేస్తాను హోమ్ బేకర్గా ఇంట్లో అన్ని చాక్లెట్స్ కూడా అనమాట. చాక్లెట్స్ కూడా ఎలా చేయాలి, చాలామందికి ఏంటంటే కేక్ బిజినెస్సే కాదండి, చాక్లెట్ బిజినెస్ కూడా చాలా బాగా రన్ అవుతుంది. ఇంట్లో ఉంటూనే హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. సో ఎవరైనా ఉంటే కనుక, నేను ఇంత ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి అబ్బాయి ఏంటి సోది అనుకోవచ్చు, బట్ కొంతమందికి ఇది కొంచెం ఏంటంటే మోటివేషన్గా కూడా ఉంటుందన్నమాట. 1 or 2 times try చేస్తారు, మా వల్ల కాదని పక్కన పెట్టేస్తారు. బట్ నేను ఒక కేక్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి చాలా చాలా కష్టపడ్డానండి. 1 year, almost 1 year time పట్టింది నాకైతే ఒక సక్సెస్ రావడానికి. నాకెందుకో సడన్గా అనిపించింది, అందరూ cakes చేస్తున్నారు, నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే యూట్యూబ్లో ఉన్నాయి, బట్ నేను కూడా cakes చేస్తున్నాను, అందరూ చూసినట్టే వీడియోస్ చూస్తున్నారు, బట్ నాకంటూ ఏదన్నా ఒక స్పెషాలిటీ ఉండాలి అని నేనైతే స్పెషల్గా ఆలోచించుకున్నాను.
అందరూ చేసినట్టుగానే మైదాతో చేస్తే ఏమంత వెరైటీ ఉంటుంది, స్పెషల్ ఉంటుంది. సో నాకంటూ ఒక స్పెషాలిటీ ఉండాలి అని చెప్పి నేనైతే అనుకున్నాను అనమాట. అందుకోసం అని చెప్పి నేను వీట్ ఫ్లోర్తో పర్ఫెక్ట్గా ఒక స్పాంజ్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నాకైతే ఎవ్వరు చెప్పలేదండి. నా అంతటి నేనే ఓన్గా అనమాట. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఓన్గా మీన్స్ నేను ఒక కేక్ని పర్ఫెక్ట్గా వచ్చే వరకు చేసేదాన్ని. ఒక స్పాంజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత దాన్ని కూల్ కేక్లు అంటే వీట్ ఫ్లోర్తోనే కూల్ కేక్ ఎలా చేయాలి అనేది నేనైతే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇంట్లోనే ప్రాక్టీస్ చేయడం, అది నేనే తినడం అనమాట. తిని అందులో మైనస్లు ఏంటి, మళ్ళీ ఫ్రెండ్స్కి ఇచ్చేదాన్ని, మా హస్బెండ్కి ఇచ్చేదాన్ని, అలాగా అందరికీ మా అక్క వాళ్ళకి ఇచ్చేదాన్ని, ఎలా ఉంది అనేది వాళ్ళు మళ్ళీ చెప్పడము, ఓకే ఇందులో కొంచెం స్వీట్ తగ్గింది, లేదంటే కొంచెం మా హస్బెండ్ ఎక్కువ స్పాంజీగా లేదు, I mean బయట తిన్నట్టుగా స్మూత్గా లేదు అని చెప్పేసి అని చెప్తూ ఉండేవారు. సో నేను బయట తిన్నట్టుగా కేక్ రావడానికి, అది కూడా వీట్ ఫ్లోర్తో అలా రావడానికి చాలా చాలా టైమ్స్ అయితే ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేసి, ఇంట్లో పిల్లల బర్త్డే వచ్చిందంటే వీట్ ఫ్లోర్తోనే చేసేదాన్ని. అది తింటాం కదా, సో దాంట్లో ఏమన్నా డ్రాబ్యాక్స్ ఉన్నాయని నా అంతటి నేనే గమనించుకునేదాన్ని. అలాగ ఒక కేక్ని పర్ఫెక్ట్గా నేను వీట్ ఫ్లోర్తో కూల్ కేక్ని తయారు చేయడం అయితే జరిగిందనమాట. అది నా ఛానల్లో అయితే చాలా క్లియర్గా పోస్ట్ చేశాను. అండ్ ఎవరైనా క్లియర్గా కావాలి అంటే మీకు ఛానల్ లింక్ మీకు పక్కన స్క్రీన్ మీద ఇస్తాను. దియా cakes అని ఉంటుంది, చూడండి, నేర్చుకోండి. ఒకవేళ ఏ డౌట్స్ వచ్చినా కూడా నా ఛానల్లో మీరు కావాలంటే చూడొచ్చు. ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అండ్ మీరు ఒక్క క్వశ్చనే కాదు, ఒక సిస్టర్ కూడా అన్నారనమాట నా ఛానల్లో ఏమనంటే, అసలు ఎవరు కూడా ఇన్ని కంటిన్యూస్ క్వశ్చన్స్ అనమాట, ఒక 10 or 20 questions అడుగు, 15 క్వశ్చన్స్ ఏమో వేసుంటారు. ఇన్ని క్వశ్చన్స్ అడిగినా కూడా నేను వెంటనే అది కూడా రెస్పాండ్ అయ్యేదాన్ని అనమాట. అసలు ఎవరు కూడా ఇన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే ఎవరు సిస్టర్, బట్ మీరు ఇచ్చారు అని చెప్పేసి అని నాకైతే కాంప్లిమెంట్ వచ్చింది. ఒకవేళ ఎవరైనా బేకింగ్ బిజినెస్ కోసం ఇంకా డీప్గా తెలుసుకోవాలి అంటే ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, కామెంట్ చేయండి, ఓకేనా? మన చేతిలోనే ఉంది మన సంపాదన అనేది. Thanks for watching.